Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు వచ్చేసి మనం విజయనగరం జిల్లాకు సంబంధించి సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ ఎలా ఉండబోతున్నాయి, అలాగే కేటగిరీ వైజ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే దాని గురించి అయితే చూద్దాము. అలాగే రిమైనింగ్ డిస్టిక్ అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఆల్రెడీ మనం గతంలో కొన్ని డిస్టిక్స్ సంబంధించి కట్ ఆఫ్స్ కూడా చేయడం జరిగింది. అలాగే ఈ రోజు వచ్చేసి మ్యాక్సిమం రిమైనింగ్ డిస్టిక్ ఏవైతే ఉన్నాయో ఈస్ట్, వెస్ట్, చిత్తూరు, కృష్ణ వీటికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఈ రోజు అయితే కంప్లీట్ చేసేసేద్దాం అనమాట. ఓకే, అలాగే ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఓకే, మరి మనమైతే డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే మీకు మెడికల్కి సంబంధించి కానీ, ఎస్బీ ఎంక్వైరీ కానీ, అలాగే మీకు ఫర్దర్ అంటే కానిస్టేబుల్ మెయిన్స్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే దాని గురించి ఏమైనా చిన్న డౌట్స్ ఉన్నా కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు కన్నా మనల్ని అడిగినట్లయితే మ్యాక్సిమం మనం అయితే రెక్టిఫై చేస్తాము. అంటే మీకు ఉన్నటువంటి డౌట్స్ అనేది క్లారిఫై చేస్తామన్నమాట. ఓకే, మరి డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మనకు విజయనగరం నుంచి మొత్తం 134 పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. ఈ 134 పోస్టులలో మేల్ అభ్యర్థులకు వచ్చేసి 89 పోస్టులు, అలాగే ఫీమేల్ అభ్యర్థులకు వచ్చేసి 45 పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మనకు ఓవరాల్గా 4549 అంటే అప్రాక్సిమేట్లీ వాల్యూ అనమాట. ఇంతమంది మెయిన్స్ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎక్కడి నుంచి? మన విజయనగరం నుంచి. అలాగే విజయనగరంలో ఉన్నటువంటి అభ్యర్థులు కొంతమంది వైజాగ్లో, అలాగే హైదరాబాద్లో ఉండడం వలన కర్నూలు, గుంటూరు ఇక్కడ కూడా వీళ్ళు ఈవెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్లేసుల్లో వీళ్ళు ఎగ్జామ్ కూడా రాయడం జరిగింది అనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు 4019 మంది మనకు విజయనగరం నుంచి మేల్ అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు అప్రాక్సిమేట్లీ. అలాగే ఫీమేల్ చూసుకున్నట్లయితే 530 మంది అనమాట. మరి ఒక పోస్టుకు కాంపిటీషన్ ఎంత ఉంది మేల్ అంటే 1:45 అనమాట, హైయెస్ట్ అనమాట ఇది. ఒక పోస్టుకు 45 మంది అభ్యర్థులు అయితే మనకు విజయనగరం నుంచి కాంపిటీషన్ ఉంది. సో అలాగే ఫీమేల్ చూసుకున్నట్లయితే ఓవరాల్గా స్టేట్లోనే హైయెస్ట్ ఇక్కడ నుండే ఒక పోస్టుకు 12 మంది కాంపిటీషన్ ఉన్నారండి. మిగిలిన జిల్లాల్లో ఒక పోస్టుకి ఇద్దరు ముగ్గురు ఉంటే, బట్ మనకు విజయనగరం జిల్లా నుంచి ఒక పోస్టుకు 12 మంది ఫీమేల్ అభ్యర్థులు అయితే కాంపిటీషన్ ఉండడం జరిగింది. ఇది విజయనగరానికి సంబంధించినటువంటి కొంత డేటా అన్నమాట. ఇప్పుడు మనము విజయనగరంలో కేటగిరీ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయనే దాని గురించి అయితే చూద్దాం. ఇక్కడ మనకు వచ్చేసి ఓపెన్లో 36 పోస్టులు ప్రజెంట్ వచ్చేసి నేను మేల్కు సంబంధించి చెప్తున్నానండి. ఇప్పుడు మనం చెప్పే కేటగిరీ వైజ్ పోస్టులలో మ్యాక్సిమం -1 ఉండొచ్చు.
ఎందుకంటే కొంత మామూలుగా స్పోర్ట్స్ రిజర్వేషన్ అని, ఎన్సీసీ అని ఇలా పోతాయి కాబట్టి మ్యాక్సిమం కేటగిరీలో ఒక పోస్ట్ అయితే తగ్గే అవకాశం ఉందన్నమాట. ఈడబ్ల్యూఎస్ మనకు ఓపెన్ వచ్చేసి 36 ఉన్నాయండి. మేల్ కేటగిరీ మనకు మొత్తం ఓవరాల్గా 89 పోస్టులు కదా, అందులో ఓపెన్ 36, ఈడబ్ల్యూఎస్ 8, బీసీఏ 7, BCB 9, BCC 1, BCD 3, BCD 7, BCE 3 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ వచ్చేసి మనకు 13 పోస్టులు ఉండడం జరిగిందండి. అలాగే ఎస్టీ వచ్చేసి 5 పోస్టులు. ఎవరైతే కేటగిరీలో ఇంకా మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయని అంటే తెలియని అభ్యర్థులు కొంతమంది ఉంటారు కదా, ఒకసారి మీకు ఈ వీడియో చూడడం ద్వారా మీ కేటగిరీలో మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా మీకైతే తెలుస్తుంది. అలాగే ఫీమేల్ కేటగిరీలో మనకు ఓవరాల్గా 45 పోస్టులు ఉన్నాయి కదా, ఈ 45 ఓపెన్లో ఏముండవు కదా, అంటే కేటగిరీ వైజ్ కూడా వీటిని కూడా డివైడ్ చేయాలి కాబట్టి ఒకసారి చూసుకున్నట్లయితే ఓపెన్లో కేవలం 18 పోస్టులు మాత్రమే ఉండడం జరిగింది. అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూసుకున్నట్లయితే కేవలం 5 పోస్టులు, అలాగే బీసీఏ నుంచి 3 పోస్టులు ఉండడం జరిగింది, బీసీబీ నుంచి 4 పోస్టులు ఉండడం జరిగింది. అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, బీసీసీ నుంచి ఇక్కడ ఈసారి అనేది పోస్టులు అయితే లేవన్నమాట. బీసీసీ నుంచి ఎటువంటి పోస్టులు లేవు. అలాగే బీసీడీ నుంచి 3 పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. బీసీఈ నుంచి 2 పోస్టులు, ఎస్సీ నుంచి 7 పోస్టులు, అలాగే ఎస్టీ నుంచి 3 పోస్టులు ఉన్నాయి. ఇది విజయనగరం జిల్లాకు సంబంధించి ఓవరాల్గా 134 పోస్టులు ఉన్నాయి కదా, ఈ 134 పోస్టులకు సంబంధించి ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనే దాని గురించి అయితే డేటా అయితే చూసాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, మ్యాక్సిమం మనం అయితే రిప్లై ఇస్తామన్నమాట. అంటే ఎవరికైనా మెయిన్ డౌట్స్, కొంతమంది మెడికల్కి సంబంధించినటువంటి డౌట్స్ కానీ, ఏదైనా మీ మీద ఎఫ్ఐఆర్ ఉన్నా ఫర్దర్ ఏం చేసుకోవాలనే దాని గురించి కూడా మనం అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మరి కట్ ఆఫ్స్ విషయానికి వెళ్ళిపోదాం ఒకసారి. ఇవి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి cut off maximum ±2 ఉండొచ్చండి మనం చెప్పేటువంటి కట్ ఆఫ్స్ విషయంలో. ఓకే, ఒకసారి చూసుకున్నట్లయితే ఓసీకి సంబంధించి 136 నుంచి 139 మధ్యలో ఉండే అవకాశం ఉంది. మరి ఇంత హైయెస్ట్ కట్ ఆఫ్ చెప్తున్నారు, రిమైనింగ్ జిల్లాలకు చెప్పలేదు కదా అని మీరు అనొచ్చు. ఎందుకంటే ఇక్కడ హైయెస్ట్ కాంపిటీషన్ ఉంది కాబట్టి కట్ ఆఫ్స్ కూడా అలాగే ఉండే అవకాశం ఉంది కాబట్టి మన అనాలిసిస్ని బట్టి చెప్తున్నామండి. ఓకే, ఓసీ 136, 139, అలాగే బీసీఏ వచ్చేసి 129 నుంచి 133 మధ్యలో ఉండే అవకాశం ఉంది. అలాగే బీసీబీ వచ్చేసి 127 నుంచి 131, ఇవి మేల్ కేటగిరీ అండి ఇప్పుడు మనం చెప్పుకునేది. అలాగే బీసీసీ వచ్చేసి మేల్ కేటగిరీ నుంచి 90 నుంచి 94, ఇంకా ఎక్కువ కూడా ఉండే అవకాశం ఉంది, ఇంకా తక్కువ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అప్రాక్సిమేట్లీ ఎగ్జాక్ట్లీ బీసీసీ వాళ్ళు మనకి ఎంతమంది రాస్తున్నారు, ఇలా కాంపిటీషన్ ఒక్కోసారి ఒక్కో విధంగా ఉంటుంది కాబట్టి మనం దీన్ని గెస్ చేయలేమన్నమాట. అలాగే బీసీడీకి సంబంధించి 134 నుంచి 137, మన విజయనగరంలో ఓసీ తర్వాత హైయెస్ట్ కాంపిటీషన్ బీసీడీ కేటగిరీలో ఉంటుందండి. అలాగే బీసీఈ వచ్చేసి మనకు విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి కొంత లిబరల్గా ఉంటుంది. ఇప్పుడు పేపర్ దృష్ట్యా 106 నుంచి 110 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. కంపేర్ టు బీసీఈ ఇక్కడ ఎస్సీ కాంపిటీషన్ కొంత ఎక్కువగా ఉంటుందండి. సో ఎస్సీ చూసుకున్నట్లయితే 119 నుంచి 124 మధ్య ఉండే అవకాశం అనమాట.
అలాగే ఎస్టీ చూసుకున్నట్లయితే ఎస్టీ కాంపిటీషన్ కూడా ఇక్కడ బాగానే ఉంటుందండి. సో 113 నుంచి 118 ±2 ఉండే అవకాశం అయితే ఉంది ఎస్టీ. అలాగే ఏబిఓ ఎస్టీ అంటే మనకు విజయనగరంలో వచ్చేసి ఏబిఓ ఎస్టీ కూడా ఉంటుంది కాబట్టి అక్కడ 89 నుంచి 94 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉందండి మేల్ కేటగిరీలో. అలాగే ఈడబ్ల్యూఎస్ చూసుకున్నట్లయితే మనకు వచ్చినటువంటి మార్క్స్ని బట్టి ఈడబ్ల్యూఎస్ చాలామంది అభ్యర్థులు అంటే విజయనగరం నుంచి సుమారుగా ఇక్కడ కేవలం 5 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉందండి. 120 నుంచి 124 ఈడబ్ల్యూఎస్ ఉండే అవకాశం ఉంది. అంటే మనకు శాంపిల్ స్కోర్స్ కొన్ని రావడం జరిగింది కదా, అందులో ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎక్కువగా రావడం జరిగింది. సో వాళ్ళ స్కోర్ను బట్టి చూసుకున్నా కానీ కేవలం 5 పోస్టులే కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం 120 పైన ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్న దానికంటే కూడా ఎక్కువగా కట్ ఆఫ్ ఉన్నా కానీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఈ డిస్టిక్లో ఆశ్చర్యపోనక్కర్లేదు అనమాట. అలాగే మరి ఓసీకి ఫీమేల్ కేటగిరీకి సంబంధించి కూడా ఒకసారి అయితే చూసుకున్నాము. 119 నుంచి 121 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది ఫీమేల్ కేటగిరీ. అలాగే బీసీఏ చూసుకున్నట్లయితే 116 నుంచి 118 ఉండే అవకాశం ఉందండి. అలాగే బీసీబీ 113 నుంచి 117. అలాగే మనకి ఇక్కడ బీసీసీ కేటగిరీ నుంచి పోస్టులు లేవు. ఉమెన్స్కి వచ్చేసి బీసీసీ ఫీమేల్ కేటగిరీలో విజయనగరం నుంచి బీసీసీ కేటగిరీలో పోస్టులు లేవు. సో నెక్స్ట్ బీసీడీ చూసుకున్నట్లయితే 118 నుంచి 121. బీసీడీ ఉమెన్ కేటగిరీ కూడా విజయనగరం డిస్టిక్లో కొంచెం కట్ ఆఫ్స్ హైయెస్ట్గా ఉంటాయండి, ఎందుకంటే కాంపిటీషన్ అలా ఉంటుంది అక్కడ. అలాగే బీసీఈ చూసుకున్నట్లయితే ఫీమేల్ కేటగిరీలో 98 నుంచి 102, ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే బీసీఈ కేటగిరీ నుంచి పెద్దగా కాంపిటీషన్ ఉండదు విజయనగరం డిస్టిక్ నుంచి. అలాగే ఎస్సీ చూసుకున్నట్లయితే 104 నుంచి 108 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. సో ప్లస్ are ఇంకొంచెం ఒక +2 మార్క్స్ పెరిగినా కానీ ఇక్కడ ఆశ్చర్యపోనక్కర్లేదు ఎస్సీ విషయంలో. అలాగే ఎస్టీ చూసుకున్నట్లయితే 101 నుంచి 103 అండి. అలాగే ఏబిఓ ఎస్టీ చూసుకున్నట్లయితే ఫీమేల్ కేటగిరీ నుంచి 78 నుంచి 82 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ కేటగిరీ చూసుకున్నట్లయితే 82, 86 అండి. ఎందుకంటే పోస్టులు ఉన్నాయి కానీ దానికి తగ్గ క్యాండిడేట్స్ చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి. సో ఫీమేల్ కేటగిరీ చూసుకున్నట్లయితే 82 నుంచి 86 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది మరి మన విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి కంప్లీట్ అనాలిసిస్ అండి. మరి ఎవరైనా విజయనగరానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఈ వీడియో చూస్తున్నట్లయితే మనం చెప్పినటువంటి కట్ ఆఫ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి అనే దాని గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏమైనా తప్పులు ఉన్నా కానీ నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ డిస్టిక్కి సంబంధించి రెక్టిఫై చేసుకుంటాను. ఎనీవే thank you అండి. అలాగే మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరో డిస్టిక్ కట్ ఆఫ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.